మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మినిస్టర్ పోస్ట్ కోసం లీడర్లు లాబీయింగ్ చేస్తున్నారు. ఢిల్లీ పెద్దల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఎవరికి వారు పైరవీలు చేస్తున్నారు. కేబినెట్ బర్త్ కోసం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు, వివేక్, శ్రీహరి ముదిరాజ్, మల్రెడ్డి రంగారెడ్డి, ఫిరోజ్ ఖాన్, మదన్ మోహన్ రావు, సుదర్శన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. ఇక మరోవైపు కాంగ్రెస్ అధిష్టానం ఆచితూచి అడుగులు వేస్తోంది. సామాజిక సమీకరణలు, బలమైన లీడర్ల కోసం అన్వేషణ చేస్తోంది. సంక్రాంతి తర్వాతే కేబినెట్ పునర్వ్యవస్థీకరణ అంటున్నారు ఢిల్లీ పెద్దలు. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే అంటూ లీకులు ఇస్తున్నారు. దీంతో కాంగ్రెస్ ఆశావహులకు నిరీక్షణ తప్పట్లేదు. తొందరపడి మంత్రివర్గ విస్తరణ చేస్తే అసలుకే ఎసరొచ్చేటువంటి ప్రమాదం ఉందంటున్నాయి గాంధీ భవన్ వర్గాలు. దీనికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి రాజిరెడ్డి live లో అందిస్తారు. రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఇంకా కూడా మంత్రివర్గ విస్తరణ చేపట్టకపోవడానికి ప్రధాన రీజన్ ఏమై ఉండొచ్చు? ఇదిగో రేపు మాపు అని ఇలా నెట్టుకుంటూ వస్తున్నారు. ఇక చూస్తే ఇప్పుడేమో సంక్రాంతి తర్వాత అంటున్నారు, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే అంటూ లీకులు వస్తున్నాయి. ఈ ఆశావాహులు ఎవరైతే ఉన్నారో పాపం వాళ్ళు ఇంకా తెల్లవారదేమి అనుకుంటూ వెయిట్ చేయాల్సిందేనా? ఎప్పుడు ఉంటుంది అనేది క్లారిటీగా ఎప్పటిలోగా చెప్తారు అసలు?
రోజా, మంత్రి పదవులు వస్తున్నాయని గంపడ ఆశలు పెట్టుకున్నటువంటి నేతలకు కాస్త నిరాశనే ఎదురవుతా ఉంది. ఎప్పుడెప్పుడా మంత్రి పదవి వస్తుంది, ఎప్పుడెప్పుడా మంత్రివర్గ విస్తరణ అవుతుందని ఆశగా కళ్ళల్లో ఒత్తులు వేసుకునే నేతలందరికీ కూడా నిరాశ ఎదురవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైంది, సంవత్సరం దాటినా కానీ ఇంకా 6 పోస్టులు ఉన్నాయి, 6 మంత్రి పదవులను ఇంకా ఫిలప్ చేయట్లేదు. అయితే పోస్ట్ పోన్ అవుతూ అవుతూ వస్తూ ఉంది. అయితే మొన్న ముఖ్యమంత్రి కానీ, పిసిసి అధ్యక్షుడు కానీ, డిప్యూటీ సీఎం ఢిల్లీ వెళ్ళినప్పుడు గంపడి ఆశలు పెట్టుకున్నారు. అంతా కూడా మంత్రి పదవిలో ఉన్న రేసులో ఉన్న వాళ్ళంతా కూడా గంపడి ఆశలు పెట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మంత్రి పదవులు భర్తీ అవుతాయి, మాకు ఆ మంత్రివర్గంలో చోటు దక్కుతుంది అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ ఆశలన్నీ నిరాశలయ్యాయని చెప్పుకోవచ్చు. ఇంకా కాస్త ఆగే అంశము, ఆలోచించే అంశం కూడా కనబడుతుంది. ఎందుకంటే ఆలస్యం అమృతం విషం కాదు, నినాదమే ప్రధానం అనేది ఒక ఎజెండాకు కాంగ్రెస్ వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే సామాజిక సమీకరణాలు, జిల్లాల వైజ్గా కూర్పు, తర్వాత బలమైన నేతల కోసం అన్వేషణ, ఇవన్నిటి నేపథ్యంలోనే ఈ యొక్క మంత్రివర్గ కూర్పు ఆలస్యం అవుతుంది అనేది కూడా గాంధీ భవన్ వర్గాల నుంచి సమాచారం తెలుస్తుంది. ముఖ్యంగా 4 జిల్లాల్లో ఇప్పటి వరకు మంత్రివర్గంలో చోటు లేదు, ప్రాధాన్యత లేదు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే రంగారెడ్డి, హైదరాబాద్, నిజామాబాద్, ఆదిలాబాద్లో ఇంతవరకు ఈ జిల్లాలో మంత్రివర్గంలో ఎవరికి కూడా చోటు కల్పించలేదు. అయితే ఈ జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఆశావాహులు ఆశలు పెట్టుకున్నారు, ఏకంగా ఢిల్లీ వెళ్ళారు, ఎవరి లాబింగ్ వాళ్ళు చేసుకున్నారు, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేశారు. కానీ అంతా కూడా వేడి నీళ్ళ మీద చల్లనీళ్ళు చల్లినట్టు అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడే మంత్రివర్గ విస్తరణ చేస్తే ముందు నెయ్యి వెనక గొయ్యి అనేది కూడా జాతీయ నాయకత్వం ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మంత్రి పదవి కోసం చాలామంది రేస్లో ఉన్నారు, మంత్రి పదవిని చాలామంది ఆశిస్తున్నారు. కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వకపోతే లాభం కన్నా నష్టమే ఎక్కువ జరుగుతుంది. మంత్రివర్గ విస్తరణ చేస్తే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పార్టీకి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయనేది కూడా జాతీయ నాయకత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే ఈ ఆలస్యం చేస్తున్నట్లు మనకున్న సమాచారము. అయితే ఇప్పుడు రానున్న లోకల్ బాడీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే మంత్రివర్గ విస్తరణను ఆపుతున్నారు అనేది కూడా పార్టీలో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి మంత్రివర్గంలో స్థానం ఇచ్చి కొంతమందికి మంత్రివర్గంలో స్థానం దక్కకపోతే వాళ్ళంతా కూడా అసంతృప్తికి లోనయ్యే అవకాశం ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలపైన పెద్దగా ఫోకస్ చేసే అవకాశం ఉండదు కాబట్టే కాస్త వేచి వేచి చూసే ధోరణిలోనే ఉన్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే మంత్రివర్గ విస్తరణ ఇప్పుడు ఉండదు అనేది కూడా ఒక సంకేతాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. అందులో భాగంగా పెద్ద ఆశతో పోయినటువంటి వాళ్ళు ఏదో సాధించుకుంటూ వస్తాము, మంత్రివర్గంలో చోటు దక్కుతుంది అని అనుకున్న వాళ్ళంతా కూడా చల్లబడ్డారట. ఎవరికి వాళ్ళే ఇక మంత్రి పదవి ఇప్పట్లో రాదు, సంక్రాంతి తర్వాతన లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతన మంత్రి పదవి వస్తుంది, ఇప్పుడు ఆవేశపడి అంతా ఏమీ ఉండదు, ఇప్పుడు ఆలస్యం అమృతం విషమైతేనే బాగుంటుందనే ఆలోచనకు జాతీయ నాయకత్వం వచ్చింది కాబట్టి నేతలు కూడా నిదానంగా ఉన్నారు.
Right
మంత్రివర్గ విస్తరణ జరిగేటప్పుడు జరుగుతుంది, మంత్రి పదవి బాకీ ఉంటే వస్తుంది, లేకపోతే లేదు అనేది కూడా ఇప్పుడు నాయకులకు ఒక ఆలోచన వచ్చింది. అందులో భాగంగానే ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ పైన ఆలోచన జాతీయ నాయకత్వం చేయడం లేదని తెలవడంతో లాబింగ్ను కూడా తక్కువ చేసినట్టు తెలుస్తుంది.
right
నేతలంతా కూడా ఆశావాహులంతా కూడా చల్లబట్టినట్టు తెలుస్తుంది. మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత కానీ సంక్రాంతి తర్వాతనైనా కానీ మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశాలు ఉన్నాయనేది కూడా గాంధీ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. రోజా.
right, thank you Rajireddy. Assembly సమావేశాల్లో బీఆర్ఎస్ దూకుడుగా వెళ్తోంది. రేవంత్ ప్రభుత్వంపై ముప్పేట దాడికి దిగుతోంది. కొద్ది రోజులుగా ప్రజాక్షేత్రంలో పోరుబాట పట్టిన గులాబీ లీడర్లు శాసనసభలోనూ సమర భేరీ మోగిస్తున్నారు. వినూత్న నిరసనలు, ఆందోళనల.